శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం 2వ అధ్యాయం 18వ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పరిశీలన చేసుకుందాం. సర్వతీర్థావగాహన్య సంప్రాప్నోతి ఫలం నరః గురోః పాదోదకం పీత్వా శేషం శిరసి ధారయన్. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ పార్వతీ, మనుజుడు సద్గురువు యొక్క పాద ప్రక్షాళనోదకమును త్రాగి మిగిలిన జలమును శిరస్సున ధరించిన సమస్త పుణ్యతీర్థ స్నానముల వల్లనైన ఫలమును పొందుతున్నాడు అని చెబుతూ ఉన్నాడు. మనం ఈరోజు కూడా ఆ సాంప్రదాయాన్ని పఠిస్తూ ఉన్నాం. దేవాలయములకు వెళ్ళినప్పుడు కూడా అదే చేస్తూ ఉన్నాం. తీర్థమును తీసుకొని తదుపరి శిరస్సుపై రాసుకోవడం చేస్తూ ఉన్నాం. గురు సాంప్రదాయములో గురు పాదములను పవిత్రమైనటువంటి ఉదకతో కడిగి ఆ యొక్క పాదోదకమును తీర్థముగా స్వీకరించడం, తన శిరస్సుపై ప్రక్షాళన చేసుకోవడం చేస్తూ ఉన్నాం. ఇది శాస్త్రీయ ధర్మం అని మనం తెలుసుకోవాలి. ఎందుచేత అంటే సద్గురువు చెప్పినటువంటి బోధను, సద్గురువు చెప్పినటువంటి మంత్ర మర్మమును సద్గురువు పాదములకు, సద్గురువు యొక్క పాదముల చెంత అర్పించాలి. దాన్ని మనం మన శిరస్సుపై ఉంచుకోవాలి అనేది ఆంతరంగిక అర్థం. ఎట్లా అంటే అన్నమయ్య తాళపత్రములు అన్నీ కూడా రచన చేసి అన్ని తాళపత్రములను, అన్ని కీర్తనలను వెంకటేశ్వరుని పాదముల చెంత ఉంచాడు. తన్ను తాను తరించుకున్నాడు. ఆ విధంగా అది ఒక కథ కావచ్చు, భక్తి తత్వం కావచ్చు. మనకు ఒక ఉపమాన పద్ధతులు తీసుకున్నప్పుడు ఏదో ఒక ఉపమానం మనకు ఉండవలసి ఉంటుంది. అదే పెద్దలు నడిచినటువంటి ఒక బాట. కావున గురువు యొక్క పాదోదకము వలన సద్గురువు యొక్క పాద ప్రక్షాళనోదకము త్రాగిన దాని వలన తన యొక్క ఆంతరంగికముగా ఉన్నటువంటి మాలిన్యము అంతా కూడా కడిగి వేయబడుతుంది. మనసులో ఉన్నటువంటి సంకల్ప వికల్పములు అన్నీ కూడా కడిగి వేయబడతాయి. దుస్సంకల్పములు, సత్సంకల్పములు, మిశ్రమ సంకల్పములు అని మానవుడికి వస్తూనే ఉంటాయి ఎప్పుడూ కూడా. ఈ యొక్క సంకల్పముల ప్రవాహమే జీవితమునకు కారణమవుతూ ఉన్నది. ఇటువంటిది అంతా కూడా పరిశుద్ధము కావాలి అంటే గురు పాదోదకమే శ్రేష్టము అని ఇక్కడ మనకు చెబుతూ ఉంది. కాశీ, గంగా, యమున, సరస్వతి, గోదావరి ఇట్లా ఎన్నో నదీ స్థానములు చేస్తూ ఉంటాం. దానితో సమానమైనటువంటిది ఈ పాదోదకము అని చెబుతూ ఉన్నాడు గురుమూర్తి ఇక్కడ. ఎంతో ధన ప్రవేశ, ఎంతో ధనాన్ని హెచ్చించి, శారీరక శ్రమ భరించి, శీతోష్ణములను భరించి, ఎక్కడో తిరిగి స్నానములు చేస్తూ ఉంటారు, నదీ స్నానములు. ఇవి అన్నిటికీ దీటైనటువంటిది, మిన్నైనటువంటిది గురు పాదోదక స్నానం. శిరస్సుపై ప్రక్షాళన చేయడం, ఆ యొక్క గురు పాదోదకాన్ని సేవించడం అంతకంటే మించినటువంటి ఫలితాన్ని ఇస్తుంది పార్వతి, ఇందులో అనుమానము లేదు అని ఒక సత్యవాక్కు మనకు అందించాడు ఈశ్వరుడు. ఎంతటి సునాయాసమైన మార్గం మనకిది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.